యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. హమాతు దేవతలు ఏమాయను, అర్పాదు దేవతలు ఏమాయను, సెపర్వయీము దేవతలు ఏమాయను, హేనా ఇవ్వా అను వారి దేవతలు ఏమాయను, షోమ్రోను దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించెనా? యెహోవా మా చేతిలో నుండి యెరూషలేమును విడిపించుననుటకు ఆయా దేశముల దేవతలలో ఏదైనను తన దేశమును మా చేతిలో నుండి విడిపించినది కలదా అని చెప్పెను. ఇవి అష్షూరీయుల తరపున రబ్షాకే పలుకుతున్న మాటలు. అంటే అష్షూరీయుల రాజైన సన్హెరీబు విజయగర్వంతో ఉన్నాడు. నన్ను ఏ దేశం ఏమీ చేయలేకపోయింది, ఆయా దేశాల దేవతలు కూడా కాపాడలేకపోయారు, కాబట్టి యెరూషలేం కూడా నాదే, వారి దేవుడైన యెహోవా కూడా వారిని కాపాడలేడు అని గర్వంతో ఈ మాటలన్నీ మాట్లాడతాడు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. ఒక స్కూల్లో క్రికెట్ కాంపిటీషన్ పెడతారు. క్రికెట్ మ్యాచ్ కోసం పీఈటీ సారు రెండు టీమ్స్ని సెలెక్ట్ చేస్తారు. రెండు జట్లలో చెరి పదకొండు మంది, అలా మొత్తం ఇరవై రెండు మందిని ఎంపిక చేస్తారు. మొదటి టీంలో మొత్తం టెన్త్, నైన్త్ తరగతుల వారు ఎంపిక అవుతారు. అయితే రెండో టీంలో సగం పైగా సిక్స్త్, సెవెంత్ తరగతుల పిల్లలు ఎంపిక అవుతారు. అది చూసిన మొదటి టీం ఆటగాళ్ళు, మేము ఎప్పటి నుండో ఇలాంటి మ్యాచ్లు ఆడాం, మీకంటే మాకు బలం చాలా ఎక్కువగా ఉంది, అసలు ఈ మ్యాచ్ ఆడటం దండగా, మీరు విన్ డిక్లేర్ ఇచ్చేసి వెళ్ళిపోండి, కనీసం దెబ్బలు ఏవీ తగలకుండా బయటపడతారు అని రెండో టీం వారిని ఎగతాళి చేస్తారు. ఇదంతా గమనించిన పీఈటీ సార్ రెండో టీం వారితో, మీరేమీ కృంగిపోకండి, దిగులు పడకండి, క్రికెట్ మ్యాచ్ గెలవాలి అంటే బలం మాత్రమే ఉంటే సరిపోదు, తెలివితేటలు కూడా వాడాలి. వారు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు వారిని బాగా గమనించి ఏ బాల్ వేస్తే అవుట్ అవుతారో ఆలోచించండి. వారు బౌలింగ్ చేస్తున్నప్పుడు కూడా వారు వేసే వేగానికి భయపడకుండా వారి ఆలోచన విధానాన్ని గమనించి దానికి తగ్గట్టుగా ఆడండి అంటూ వారికి కొన్ని సూచనలనిచ్చి ధైర్యాన్ని ఇచ్చాడు. అలా వారు మ్యాచ్ ఆడారు. రెండో టీం వారే మ్యాచ్ని గెలిచారు. రెండవ రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వచనాలలో ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతం చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరును మృత కళేబరములై యుండిరి. అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నినివే పట్టణమునకు వచ్చి నివసించిన తరువాత అతడు నిస్రోకు అను తన దేవతా మందిరమందు మ్రొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్మెలెకును షరెజెరును ఖడ్గముతో అతన్ని చంపి అరారాతు దేశంలోనికి తప్పించుకొని పోయిరి. అప్పుడు అతని కుమారుడైన ఏసర్హద్దోను అతనికి మారుగా రాజాయెను. సన్హెరీబు దేవుడైన యెహోవా వారి కంటే హెచ్చుగా తన్ను తానే హెచ్చించుకున్నాడు. తద్వారా అసలు యుద్ధం అనేదే లేకుండా దేవుడైన యెహోవా వారి దూత సైన్యం అంతటిని ఒక్క రాత్రిలోనే హతం చేసింది. తన కుమారులే ఖడ్గంతో అతన్ని హతం చేశారు. మనం తెలుసుకున్న ఉపమానంలో కూడా మొదటి టీం వాళ్ళు ఇంకా మ్యాచ్ మొదలవ్వకముందే విజయ గర్వంతో ఉన్నారు. కానీ రెండో టీం వాళ్లే మ్యాచ్ గెలిచారు. కాబట్టి శత్రువులు ఎప్పుడైనా విజయ గర్వంతో ఉండి మనల్ని ఏమైనా అంటే మనం అవి విని కృంగిపోవాల్సిన పని లేదు. మన దేవుడు మన పక్షంగా ఉన్నది గుర్తుకు తెచ్చుకుని ఆయనను నమ్మితే చాలు. ఎంత గొప్పవారైనా ఓడిపోవాల్సిందే, ఎంతటి పరిస్థితి అయినా మారాల్సిందే. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మా శత్రువులు విజయ గర్వంతో ముందుగానే ఎన్ని మాటలు అన్నా మాకు వ్యతిరేకంగా పరిస్థితులు ఎలా ఉన్నా మేము చింతపడనక్కరలేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. నేను మీతో కూడా ఉన్నాను, మీకు విజయాన్ని అందిస్తాను అని ధైర్యాన్ని ఇచ్చిన దేవా వందనాలయ్యా. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న వారికి వ్యతిరేకంగా ఉన్న ఏ ఆయుధం వర్ధిల్లకుండా వారికి ప్రతి ఒక్క శత్రువు పైన ఘన విజయాన్ని దయచేయండి. వారు దేనికి కృంగిపోకుండా, ఏ శత్రువుకి లొంగిపోకుండా ఇంకా మీ పైన ధైర్యంతో వాటిని వారిని ఎదుర్కొని మీ శక్తి ద్వారా గెలిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ అందరినీ మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మనం నిర్గమకాండం చదువుతున్నప్పుడు దేవుడు మోషేను పంపించాడు, దేవుడు మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చాడు, దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజల్ని కానానుకు నడిపించాడు అని ఇలా మన ఆలోచనలు ఊహలు మొత్తం మోషే ప్రవక్త గారి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కానీ విచిత్రం ఏమిటంటే అక్కడ అహరోను గారి ప్రస్తావన ఉండదు. అంటే అహరోను విశ్వాసవీరుడు కాదా, దేవుని దృష్టిలో ఆయన క్షమార్హుడు కాదా అని ఆలోచిస్తే